ఏం చేస్తున్నావు?
డాన్సింగ్.
నీకు తెలుసా, నేను నిన్ను నామినీగా చేశాను.
వావ్!
ఓకే. హలో, హా, చెప్పండి.
గౌరవ్కి చాలా విషయాలు తెలుసు కదా? అదైతే నిజం. భయపడకు, నేను నీ యొక్క రేపటి భవిష్యత్తుని. ఏదైనా నమ్మవా? అయితే విను. అన్నీ తెలిసిన మన భర్తకి ఇప్పుడు తన సాక్సులు దొరకవు.
అను, నా సాక్సులు ఎక్కడా?
వాలెట్, హ్యాండ్కర్చీఫ్, ఇక బాధాకరమైన కేక.
అరే, నా పర్స్ ఇక్కడే పెట్టాను. నా హ్యాండ్ కర్చీఫ్ ఎక్కడా? ఆ!
భయపడకు, ఏం తగల్లేదు. నటిస్తున్నాడు. వాహ్, మన ఆరోగ్యం కోసం ఇంత చేస్తున్నావు, కానీ మన ఫైనాన్షియల్ హెల్త్ కోసం ఏం చేస్తావు? లేదబ్బా, నాతో ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి కావు. యోగా చేస్తూ కూడా నా వల్ల కాదనేదాకా వచ్చావు నువ్వు. I know, కానీ ఇదంతా స్టార్ట్ చేయడం అంత సులువు కాదు కదా. BSDA అంత సులువు ఇంకేదీ కాదు. BSDA basic service demat account. అందులో ఒకవేళ మీ యొక్క మొత్తం హోల్డింగ్స్ డెట్ సెక్యూరిటీస్తో కలిపి 10 లక్షల కన్నా తక్కువ ఉంటే యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ 0 లేదా ₹100 వరకు. ఇంత తక్కువ. But I'm still not sure. I know, డబ్బుల విషయంలో మనం చాలా భయపడతాం. బట్ నో స్ట్రెస్, BSDAనే SEBI beginners కోసం ఇంట్రడ్యూస్ చేసింది. అప్పుడు నో ప్రాబ్లం. అయినా ఫ్యూచర్ కోసం నేను బానే మెయింటైన్ చేశాను కదా. అదైతే నిజం. సరైన సమయంలో సరైన డెసిషన్ తీసుకుంటేనే అప్పుడే ఇది మెయింటైన్ అవుతుంది. అలా అయితే రేపు చేయాల్సింది ఈ రోజు, ఈ రోజు చేయాల్సింది ఇప్పుడే చేయాలి. మీ యొక్క రాబోయే భవిష్యత్తు కూడా మీతో ఇదే అంటుంది. జ్ఞానవంతుడే ప్రభావంతుడు.